హాయ్ అండి, నమస్తే. Welcome back to Vijaya's kitchen. ఇవాళ వీడియోలో కోడిగుడ్డు వెల్లిపాయ కారాన్ని చాలా సింపుల్గా అలాగే చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఇలా చేసి పెట్టారంటే మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా మళ్ళీ మళ్ళీ ఇలాగే చేయమంటారండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కాస్త కొత్తగా చేసి పెట్టండి. నోటికి కాస్త రుచిగా లేనప్పుడు కూడా ఈ విధంగా చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దామండి. ముందుగా ఒక మిక్సింగ్ జార్ తీసుకోవాలండి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 3 యాలకులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 4-5 లవంగాలను తీసుకున్నాను. వీటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. వేసుకుని మూత పెట్టుకొని మెత్తగా పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మసాలా పౌడర్ని ఈ విధంగా చేసుకోవాలండి. ఈ విధంగా పౌడర్లా చేసి ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ వెల్లుల్లిపాయలను వేసుకుంటున్నానండి. ఈ విధంగా వెల్లుల్లిపాయలను కొన్నిటిని వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల కారం పొడిని వేస్తున్నాను. కారం తగ్గట్టు వేసుకుంటే కారాన్ని. తర్వాత ఇక్కడ లావు ఉప్పును వేస్తున్నానండి. మీరు సన్న ఉప్పునైనా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలన్నమాట మెత్తగా. ఈ విధంగా వెల్లుల్లి కారాన్ని ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అనేది పోసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర ఆవాల్ని 1 టేబుల్ స్పూన్ వేసి అవి కాస్త దోరగా వేగాలి. తర్వాత 4-5 పచ్చిమిర్చి, 2-3 ఎండుమిర్చి, కరివేపాకును వేసానండి. వేసి ఇవి కాస్త దోరగా వేగాలన్నమాట. ఇవి కాస్త దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త దోరగా వేగిన తర్వాత ఇందులోకి ఎగ్స్ అనేది వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ 6 ఎగ్స్ వరకు వేసుకున్నాను. ఎన్ని ఎగ్స్ అనేది మీ ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చండి. ఈ విధంగా ఒక్కొక్క ఎగ్స్ను వేసుకుంటున్నాను. ఈ విధంగా 6 ఎగ్స్ను వేసుకోవాలి. అవి కాస్త దోరగా వేగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలండి. పసుపును వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు ఇలాగే వదిలేయాలండి. ఇలాగా ఉంచేసి చూడండి, ఈ విధంగా అయిపోతుంది. ఈ విధంగా ఫ్రై అవుతుంది కదా. వీటిని కాస్త స్పూన్తో ఈ విధంగా అంటే చిన్న చిన్న ముక్కల్లా విడిపోతుంది కదా. అప్పుడు వీటిని ఈ విధంగా మళ్ళీ టర్న్ చేయాలన్నమాట. ఈ విధంగా అవతల వైపు కూడా తిప్పివేసి ఈ విధంగా మరి కాసేపు ఉడికించుకోవాలన్నమాట. ఈ విధంగా ఎగ్స్ని అంతా కూడా మలిపేసిన తర్వాత మూత పెట్టి మరొక 2 నిమిషాల పాటు అనేది ఉడికించుకోవాలండి.
అప్పుడు 2 నిమిషాలు తర్వాత ఉడికించుకున్న తర్వాత ఇందులోకి మనము కలిపి పెట్టుకున్నాం కదా, మిక్సీ చేసుకున్నాం కదా ఈ వెల్లుల్లి కారాన్ని, ఆ వెల్లుల్లి కారాన్ని ఈ విధంగా ఒక సైడ్కి ఈ విధంగా మనము కలుపుకోవాలండి. ఆయిల్లో ఈ విధంగా అంతా కూడా కలిసే విధంగా కాస్త ఆయిల్లో కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అంతా కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. ఎగ్స్లో అంతా కూడా ఈ వెల్లుల్లి కారం అంతా కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇక్కడ నేను ఎగ్స్ అనేది కాస్త చిన్న చిన్న ముక్కలుగానే చేశానండి. మీరు కావాలంటే ఇలా కాస్త పెద్ద ముక్కలు కావాలంటే పెద్ద ముక్కలుగానైనా ఇలాగే చేసుకోవచ్చు. కాస్త చిన్న ముక్కలుగా ఇలా చేశానండి. ఈ విధంగా అంతా కారం అంతా కలిసే విధంగా ఈ విధంగా ఒకసారి అంతా కలుపుకొని వీటిలోకి 2 నిమిషాలు ఉడికించుకొని ఇందులోకి కాస్త సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను వేసి మూత పెట్టుకుని మరొక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా మరో 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుని మళ్ళీ ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఈ విధంగా కాస్త నోటికి రుచి లేకపోయినా ఈ విధంగా చేసి పెట్టండి, చాలా బాగుంటుందండి. మూత పెట్టి మరొక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా మరో 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఎగ్స్ అంతా కూడా వెల్లుల్లి కారం అంతా కూడా పట్టేసిందండి. అంటే వీటికంతా వెల్లుల్లి కారం పట్టి బాగా ఉడికిపోతుంది, చాలా బాగా ఫ్రై అయిందనమాట. ఇప్పుడు ఇదంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమేనండి. తీసేసుకుని ఇంట్లో వాళ్ళకు సర్వ్ చేసామంటే ఇంట్లో వాళ్ళైతే అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అలాగే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేయమంటారండి, చాలా బాగుంటాయి. వెల్లుల్లి రెబ్బలు వేసాం కదా, ఇందులోకి వెల్లుల్లిపాయలు వేసాం కదా, టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.